అందరికీ నమస్కారం అండి. మేము భీమవరంలో జరుగుతున్న మావుళ్ళమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్ళామండి. ఇక్కడ ప్రతి సంవత్సరము సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత నుంచి నెల రోజుల పాటు ఈ మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతాయండి. చాలా బాగా జరుగుతాయని వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి మేము కూడా పోయిన సంవత్సరం వెళ్దాం అనుకున్నామండి, కుదరలేదు. ఈ సంవత్సరం వెళ్ళాము. అంతేకాకుండా పంచారామ యాత్రలకు వెళ్ళినప్పుడు ఇంకా శివాలయంలో అమ్మవారిని చూడలేదన్నమాట. ఈ రెండు కారణాలతో భీమవరం వెళ్ళాము. మేము పొద్దున్నే వెళ్ళినప్పుడు మధురా నగర్లో ఏడు ఇరవైకి ట్రైన్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేపాటి తొమ్మిదిన్నర అన్నారు కానీ పదిన్నర అయిపోయిందండి. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇరవై రూపాయలు కనుక ఆటోకి ఇస్తే సర్వీస్ ఆటోలోనే ఉంటాయండి, రోడ్డు మీద దించుతారనమాట. ఇదిగోండి మెయిన్ రోడ్డు దగ్గర దించిన తర్వాత ఇట్లా నడుచుకుంటూ కొంచెం లోపలికి వెళ్తే గుడి వచ్చిద్ది. ఇదిగోండి ఇంకా ఈ విశిష్టత ఏంటంటే ఇక్కడ కూరగాయల వ్యాపారం ఉంటుంది కదండి, కూరగాయల పెద్ద మార్కెట్. ఆ మార్కెట్లో ఒక కేజీ మీద అర్ధ రూపాయి తీసి పక్కన పెడతారంటండి. ఆ మార్కెట్కి ఎన్ని కేజీలు కూరగాయలు వస్తే అన్ని అర్ధ రూపాయలు అన్నమాట. ఇంకా ఆ కూరగాయలు తీసుకెళ్ళి వేరే ఊర్లో ఇక్కడ ఊర్లో మొత్తం అమ్ముతారు కదండి. అప్పుడు వీళ్ళందరూ కూడా ఉత్సవాలకి డబ్బులు ఇచ్చినట్టే అనమాట. ఎవరైనా ఇంకా ఆలయానికి ధర్మకర్తలు వాళ్ళు కూడా ఉంటారండి. ఎవరైనా కానీ మళ్ళీ విడిగా ఇవ్వాలంటే కూడా ఎవరైనా కానీ ఉత్సవాలప్పుడు ఇవ్వచ్చు, విడిగా కూడా గుడి అభివృద్ధికి ఇస్తారండి. ఇంకా అదేనమాట, ఎవరి మీద ఆధారపడకుండా ఆ కూరగాయలు వర్తక వ్యాపారులే మొత్తం కలిసి సెలబ్రేషన్స్ అన్నీ చేస్తారండి. చాలా ఘనంగా చేస్తారన్నమాట. ఇట్లా నల్లగా బోర్డులు కనపడుతున్నాయి కదా, రాత్రి అయితే ఇదంతా సందు మొత్తం లైటింగ్తో వెలిగిపోయిద్దండి. ఇదిగోండి ఇంకా గుడి ముందు ఇట్లాగా ఉంది. ఎవరికైనా కోరికలు మొక్కుకుంటారంటండి, అరటికాయ గెలుస్తామని. ఆ కొబ్బరికాయ నేను తీసుకున్నానండి, ముప్పై రూపాయలు కొబ్బరికాయ, ఇంకో జాకెట్ ముక్క సెట్టు ఇంకో ముప్పై రూపాయలు మొక్కుకుంటారంటండి. వచ్చి మా కోరుకున్న కోరికలు తీరితే కనుక మీకు అరటికాయ గెలుస్తామమ్మా అని మొక్కుకుంటారంట. ఇట్లాగా అరటికాయ గెలలు కూడా మనం ఏం మొక్కుకున్నప్పుడు ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకెళ్ళక్కర్లేదండి. అక్కడే చాలా చూపించే కొంచెమే కాకుండా ఇంకా రోడ్డు మొత్తం ఉన్నాయండి అరటికాయ గెలలు. ఇంక తీసుకెళ్ళి అమ్మవారికి చూపించిన తర్వాత బయట తీసుకొచ్చి ఆ ప్రసాదము అందరికీ పంచుతున్నారండి. తలా ఒక అరటికాయ పంచుతున్నారు. అలా తీసుకుంటే మళ్ళీ మన కోరికలు తీరినప్పుడు మనం కూడా వెళ్ళి ఇట్లాగ ఇవ్వచ్చు అనమాట. ఇదిగోండి మా అమ్మాయి ఏమో కొబ్బరికాయ కొట్టింది, రౌండ్గా పగిలిందని తీసుకొచ్చి చూపిస్తుంది అనమాట. మా అమ్మాయి నేను కలిసి శనివారం వెళ్ళామండి. ఇంకా వీడియో ఎడిటింగ్ అవన్నీ ఏమీ కుదరలేక సోమవారం పెడుతున్నాను ఈ వీడియో. ఇంకా ఇక్కడ వెళ్ళేటప్పుడు అమ్మవారి ఫోటో అక్కడ వైట్గా మెరుస్తుంది చూసారా, అమ్మవారి ఫోటోనండి అది, కనిపించట్లేదు అనమాట వీడియోలో. తర్వాత కూడా ఒక దగ్గర మెయిన్ గుడిలో కూడా తీద్దామని ట్రై చేశాను కానీ అక్కడ కూడా ఏమీ అవ్వలేదండి, రాలేదనమాట.
ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి మొక్కుకి చీరలు పెడతారు కదండి, ఆ చీరలు అక్కడ అమ్ముతారంట. నేనైతే ఏంటో అనుకున్నాను కానీ దగ్గరికి వీడియో తీశాను కానీ దగ్గరికి వెళ్ళి చీరలు అయితే కనుక చూడలేదండి. ఇదిగోండి ప్రసాదం కౌంటర్ ఉంది కదా, ప్రసాదం కౌంటర్ ముందే అన్నమాట. ఇంకా లడ్డూను పులిహోర కూడా అమ్ముతున్నారండి. మా అమ్మాయి రెండు లడ్డూలును నాలుగు పులిహోర ప్యాకెట్లు తీసుకుంది. ఇదిగోండి ఇక్కడేమో టికెట్ తీసుకొని ఇక్కడేమో ఇస్తున్నారనమాట లడ్డూలు. ఇంకా ముందు వెళ్ళేటప్పుడు కొంచెమే తీసారండి. ఏ గుళ్ళో అయినా మెయిన్ గుళ్ళో తీయరు కదా. నేను ఇప్పుడు లైట్గా ట్రై చేస్తే తీయటానికి ఫోన్ తీసేసుకొని హుండీలు వేసేస్తారు, అట్లా తీయకూడదు అన్నారండి అక్కడ ఒక అబ్బాయి. ఇంకా నేనేం తీయలేదు, అంటే అక్కడ పనిచేస్తారు కదా ఆ అబ్బాయి అనమాట. ఇట్లాగా టెంట్లు అవన్నీ వేసి నీడకి బాగానే పెట్టారండి. ఇంకా ఫోటోలు ఇవన్నీ పెట్టారు. ఇంకా ఇక్కడ నాకు బాగా దక్షిణామూర్తి ఫోటోలు అన్ని గుడుల్లో దొరకవు కదండి, ఇక్కడ దక్షిణామూర్తి ఫోటో కూడా ఉంది. కొందాం అనుకున్నా కానీ ఇంకా అన్ని ఫోటోలు పెట్టుకుంటే రోజు పూజ చేయాలండి. నాకు అందుకే అవన్నీ శుభ్రం చేయగలనో లేదో, రోజు పూజ చేయగలనో లేదో అని భయం అండి. అందుకే అన్ని ఫోటోలు తీసుకోను నేను. ఉన్న తక్కువ ఫోటోలకి శుభ్రంగా పూజ చేసుకుంటానండి. ఇంకా ఇదిగోండి ఇటు నుంచి ఇటు రెండు వైపుల నుంచి ఉందండి ఈ దా ఈ గుడి నాలుగు రోడ్ల మధ్యలో ఉంటుందన్నమాట. గుడి చుట్టూరా రోడ్లే ఉన్నాయండి, భలే బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడేమో జీడీలు తయారు చేస్తున్నారు. ఇంకా సంబరాలు తీర్థోమాలంటే ఇంకా జీడీలు ఇవే కదండి, బొమ్మలు అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ కనుక సాయంత్రం అయితే లైటింగ్ పెట్టి అన్నీ దగదగ మెరిసిపోతాయి అన్నమాట. ఇదేమో గుడి వెనకమాల రోడ్డు అండి. ఇంకా వెనకమాల ఏముందో అని చూడడానికి అని వెళ్ళాము. ఇంకా వెనకమాలే కొంచెం బాగుంది. ఇదిగోండి ఇవన్నీ లైటింగ్లు పెడితే చాలా బాగుంటాయి. ఇదిగోండి చూపిస్తాను. ఇక్కడైతే సాయంత్రం పూట లైటింగ్ పెట్టి మూవ్ చేస్తారనమాట. ఇక్కడ రాక్షసుని వచ్చి అమ్మవారు చంపుతున్నట్లుగా అట్లాగా అది మూవ్ అయిద్ది అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఇదే పెట్టారు, అందుకే బాగా గుర్తుంది నాకు ఇది మాత్రం. వేరే వాళ్ళ ఛానల్లో చూశానండి, కానీ చాలా బాగుంది అమ్మవారు. ఇంకా మా చుట్టాలు కూడా చాలామంది భీమవరం వెళ్ళినప్పుడు మావుళ్ళమ్మ తల్లి గుడికి తప్పకుండా వెళ్ళాలి అని అంటారు. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా వెళ్ళాలి అని అనిపించిందండి. ఇంకా అనుకున్నదే ఇది, ఇంక వెళ్ళిపోయామండి. ఇదిగోండి ఇలాంటి సెట్టింగ్లు కూడా పెట్టారు. ఇదిగోండి అరటికాయ గెల్లని చెప్పాను కదా, ఇయ్యానండి. ఎవరన్నా మొక్కుకున్నప్పుడు ఇవ్వాలంటే ఇక్కడ గుడి దగ్గరే ఉన్నాయండి. అక్కడ దూరం నుంచి మనం మోసుకొచ్చిన అరటికాయలు నల్లగా అయిపోతాయి. ఇంకా గుడి ముందు ఇట్లాగా ఫ్యాన్సీ షాపులు అన్ని కొబ్బరికాయలు జాకెట్ ముక్కలు అన్నీ అమ్మే షాపులు అన్నీ ఉన్నాయండి.
ఇంకా మనం ఏమి ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకెళ్ళక్కర్లేదండి, పళ్ళు పూలు అన్నీ అక్కడే దొరుకుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ వెబ్సైట్ పెట్టారు. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి. ఇదిగోండి స్థల పురాణం అంట. కొంచెం స్క్రీన్ షాట్ తీసి చదువుకుంటే తెలిసిద్దండి. ఇంకా ఇక్కడ భీమవరం చుట్టుపక్కల ఉన్న గుళ్ళు అమ్మవార్లు అందరికీ ఏంటనుకుంటున్నారు, కొల్లేరుకోట ఉంది కదా, కొల్లేరుకోట అమ్మవారు, ఈ మావుళ్ళమ్మ అమ్మవారు, ఇంకా ఆదిలక్ష్మి అమ్మవారు అని ఇటా ముందు ఉంటారండి. తర్వాత చూపిస్తాను. అన్ని విగ్రహాలు కనుక పది అడుగుల ఎత్తులో బాగా పెద్ద పెద్ద విగ్రహాలు అన్నమాట. అన్నీ ఒకే పోలికలో ఉన్నట్టుగా అనిపించాయండి నాకు. కొల్లేరుకోటకు కూడా వెళ్ళాను కదా నేను, నాలుగైదు సార్లు వెళ్ళానండి. ఈ విగ్రహము కానీ అమ్మవారి ముందు దాకా ఎంత రద్దీగా ఉన్నా కానీ అమ్మవారి ముందు దాకా తీసుకెళ్తున్నారండి. దర్శనం మాత్రం చాలా బాగుంది. దర్శనం మాత్రం ఫ్రీగానే జరిగిందండి. అంటే నెల రోజుల పాటు జరిగింది కదా. మేము వెళ్ళినప్పుడు ధైర్యలక్ష్మీదేవి అవతారం వేశారు. ఇదిగోండి ఈ కడ్డీలో నుంచి అమ్మవారు కనపడుతున్నారని చూశాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ భీమేశ్వర స్వామి గుడి అని ఉంది. ఇదిగోండి తర్వాత లాస్ట్లో కూడా తీశాను. ఇది పంచారామ క్షేత్రాల్లో గుడి అన్నమాట. ఇది వేరే వేరే గుడి అండి. ఇది పెద్ద గుడి పంచారామ క్షేత్రాల్లో అప్పుడు పెట్టానండి, అది కూడా చూడండి. ఇదిగోండి భీమవరంలో ఉన్న పంచారామ క్షేత్రం అన్నమాట ఇది. అప్పుడు అమ్మవారిని సరిగ్గా చూడలేదని పార్వతీ అమ్మవారండి. లోపలనే మనం వెళ్ళగానే కుడి చేయి పక్కనే ఉన్నారు. పైనేమో అన్నపూర్ణాదేవి ఉన్నారనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు నేను అన్నపూర్ణదేవిని పార్వతీదేవిని ఇద్దరిని చూడలేదు. ఇంకా అమ్మవారిని చూడడానికి ఇప్పుడు వెళ్ళాము. ఇంటి దగ్గర ఖాళీగానే ఉన్నాం కదండి. మా చిన్నమ్మాయికి శనివారం ఆదివారం సెలవు అన్నమాట. ఇదిగోండి ఈ బోర్డు ఉంది చూసారా. నేనైతే అందరిని అడిగి వెళ్ళాను. ఈ బోర్డు లోపల నుంచి కనుక వెళ్తే అక్కడ ఉందన్నమాట. గ్రామ దేవతలు అంటండి, ఆదిలక్ష్మి అమ్మవారు, పోలేరమ్మ తల్లి ఇద్దరు కలిసి ఉంటారంట. మేము వెళ్ళేపాటికి ఇదిగోండి గుడి కట్టేశారు. ఇంకా డ్రిల్స్ వేసారనమాట. మేము వెళ్ళే ఇవన్నీ తిరిగి వెళ్ళేపాటికి పన్నెండు అయిపోయిందిలేండి. పది నిమిషాల దాకా పన్నెండు అలాగా అయిపోయింది. ఇంకా అక్కడ ద్రాక్షారామం గుడి, ఈ ద్రాక్షారామం గుడి కాదండి, ఇక్కడ భీమవరంలో మెయిన్ శివాలయమే స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చారన్నమాట. అందుకని వాళ్ళు ఉన్నారు కాబట్టి గుడి కట్టేయలేదు. స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి దర్శనం చేపిస్తున్నారు. వాళ్ళకైతే ఇంకా గర్భగుడి లోపల నుంచి దర్శనం ఇప్పిస్తున్నారండి. ఇంకా మేము కూడా కొంచెం ఇదివరకు వెళ్ళినంత రద్దీ కాకుండా బాగా ఫ్రీగానే ఉంది కదా గుడి, మొత్తం ఫ్రీగా చూసి వచ్చాను అనమాట. నాకు ఆనందంగా ఉంది. ఇదిగోండి గుడి చుట్టూ గుడి పక్కనేమో ఇట్లాగా కోనేరు ఉంటుందండి, చాలా పెద్ద కోనేరు. ఇక్కడ ఒక ఆవిడ పరిచయం అయిందనమాట. భీమవరం మర్యాదలు అంటే ఏంటంటే ఏ ఊరు నుంచి వచ్చావంటే విజయవాడ నుంచి అని చెప్పామండి. అమ్మో అంత దూరం నుంచి వచ్చారా, వచ్చి అన్నం తినే వెళ్ళండి అమ్మ, అన్నం తినకుండా ఎలా వెళ్తారు అంటుంది ఆవిడేనండి. ఏమని సింహాద్రి అప్పన్న గుడి ఉందన్నారు కదా, ఎక్కడుంది అని అడిగాను అనమాట. అడిగితే నడిచి వెళ్ళొచ్చు, కావాలంటే ఆటో కూడా ఉంటుందమ్మా అన్నారు. ఇంకా మేము వచ్చేటప్పుడే నడిచి వచ్చామండి కొంచెం దూరం. మావుళ్ళమ్మ తల్లి గుడి నుంచి శివాలయంకి నడిచే వచ్చాము. ఎవరన్నా పొద్దున్నే వస్తే కనుక కొంచెం అయింది, మేము వెళ్ళేపాటికి పదిన్నర అయింది కదండి, కొంచెం లేట్ అయిపోయింది అన్నమాట. ఆటో లేట్ అయినప్పుడు ఆటో ఎక్కి వెళ్ళండి తప్పకుండా. మేము నడిచి వెళ్ళాము, కాళ్ళు నొప్పులు. ఇదిగోండి ఇంకా గుడి ఇంకా తీస్తాను. భీమవరంలో ఉన్న పంచారామ క్షేత్రం అండి. ఇదిగోండి ఆటోలు ఉన్నాయండి అక్కడికక్కడ. ఇక్కడ ఎక్కాము. ఇంకా ఎక్కిన తర్వాత సింహాచలం అప్పన్న స్వామి గుడి అని, కోదండ రామాలయం అని కొత్తగా కట్టారనమాట. ఆ గుడి దగ్గరికి ఆటో ఎక్కి వెళ్ళాము. ఇంకా ఈ ఊర్లో ఇంకా పాత ఇల్లులు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి పాత పింగాణి పెంకు అంట, బంగాళ పెంకు అంటారు కదా, ఆ పెంకులు ఇల్లు అనమాట. బాగుందని ఈ రోజుల్లో ఏమో ఉండట్లేదు కదండి, అందుకని ఇదిగోండి ఆటో ఎక్కాము. ఇంకా సింహాచలం అప్పన్న కోదండ రామాలయం అని అక్కడికి వెళ్తున్నాం. నా వీడియోలు కనుక తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఈ గుడి లోపలికి వెళ్తే పంతులు గారు కూడా చాలా మంచివారండి. మేము అడగకుండానే ఆయన పేరు నామాలు అన్నీ అడిగి చక్కగా చేశారనమాట, పూజ చేశారు, బాగా చేశారండి. పైన కూడా ఉంటుంది అనుకుంటా, మేము ఇంకా అడగలేదండి. మేము అప్పుడు వెళ్ళేపాటికి పన్నెండు అయింది. కొంతమంది ఆడవాళ్ళు కూర్చొని చదువుకుంటున్నారనమాట పుస్తకం, దేవుడి పుస్తకాలు. అందుకని ఈ గుడి కూడా తీసే ఉంది. ఇదిగోండి మేము వెళ్ళినప్పుడు అది భీష్మ ఏకాదశి అన్నమాట. నేను ప్రతి సంవత్సరం ఇంట్లోనే ఉండి భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పుట్టింది కదండి, ఆ రోజే నేను ఇంటి దగ్గరే కూర్చొని విష్ణు సహస్రనామం చదువుకునేదాన్ని అన్నమాట. ఇదిగోండి ఈ గుడి ఇట్లాగా భీమేశ్వర స్వామి గుడి అని, ఇది వేరే గుడి అండి. ఇది పంచారామ క్షేత్రం కాకుండా వేరే భీమేశ్వర స్వామి గుడి అన్నమాట. ఈ ఆ గుడి మెయిన్ రోడ్లో ఉంటుంది. ఆ గుడి ముందు నుంచే ఇటు వస్తే చూస్తే కనుక సింహాచలం అప్పన్న స్వామి గుడి కనిపించిద్దండి. చిన్న గుడే కానీ మూడు అంతస్తుల్లో కట్టారు. ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ ఇదే భీమేశ్వర స్వామి అని చూపించాను. ఇంకా క్లియర్గా కనిపించడానికి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి, ఒక ఒక సందే, అందుకని ఇట్లా నడుచుకుంటూ వచ్చేసాము. ఇక్కడ నుంచి కూడా మళ్ళీ మావుళ్ళమ్మ తల్లి గుడి కూడా దగ్గరేనండి, నడుచుకుంటానే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఖాళీగానే ఉంటాం కదండి. ఇదిగోండి ఇక్కడ వెళ్ళినప్పుడు నోము చేస్తారు కదండి, పసుపు కుంకాలు పంచుతారు, ఆ నోము చేసుకున్నారనమాట. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత మనం వచ్చేపాటికి కొంచెం లైన్ తగ్గిద్దిలే అనుకుంటే అయిపోయిందనమాట. కానీ వేరే ఆవిడ కొంచెం పసుపు కుంకుమ పెట్టమంటే ఇచ్చమంటే ఇచ్చారు. ఇంకా ఆ రోజున ఇంకా పసుపు కుంకుమ కూడా దక్కిందనమాట. ఇదిగోండి భీమేశ్వర స్వామి వారు, ఈ గుడి వేరే గుడి అనమాట. చాలా బాగుందండి. మొత్తం నాలుగు గుళ్ళు ఒకే రోజు చూసాము, చాలా బాగుంది. భీమవరం మొత్తం ఒక రౌండ్ వేసేసామన్నమాట.
ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసి ఇదిగోండి, ఇదేమో ఒక పక్కన అనమాట, గుడి ముందు అనమాట. ఇది నాలుగు పక్కల గుడికి నాలుగు పక్కల రోడ్డు ఉందండి. నాలుగు పక్కల డెకరేషన్లు పెట్టారు, చాలా బాగుంది. ఇంకా ఈ ఊర్లో మన ఊర్లోనే కేఎల్ఎం ఫ్యాషన్ షాప్ లేదండి. ఈ ఊర్లో భీమవరంలో అయితే కేఎల్ఎం కూడా ఉంది. ఇంకా నా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీరు కనుక లైక్ చేసి షేర్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, ఈ ఊర్లో అయితే ఆటోలో లైసెన్స్ నెంబరు అన్ని నెంబర్లు కలిపి ఇట్లాగా ఆటోలో ఇలా పెట్టారనమాట. ఇంకా రైల్వే స్టేషన్కి మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్కి మళ్ళీ ఆటోనే ఎక్కి వచ్చాము. కొంచెం దూరమేనండి అందుకని. ఇంకా రెండింటికి అన్నారు కానీ ఒంటి గంటకే ఒక ట్రైన్ వచ్చిందండి. ఆ ట్రైన్ ఎక్కేసి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేపాటికి నాలుగు అయింది. పొద్దున్నే ఏడింటికల్లా మధురానగర్ రైల్వే స్టేషన్లో ఎక్కితే మళ్ళీ వెళ్ళిపోయామండి సాయంత్రం నాలుగింటికల్లా. ఇంకా పన్నెండింటికి కూడా వేరే ట్రైన్ ఉంది కానీ మేము పన్నెండు దాటినాక వచ్చామన్నమాట. మేము వచ్చేపాటికి ఆ ట్రైన్ అయిపోయింది, ఇంకో ట్రైన్ అందుకున్నామండి. ఇంకా ట్రైన్లో కూర్చొని ఇక కొంచెం సేపే, ఇది గుడివాడ దగ్గర అనమాట. పొలాల్లో మినప తో మినుము అంటారు కదండి, మనం మినుము ఇడ్లీలు అట్లేసుకుంటాము, ఆ పంట అన్నమాట. పచ్చగా ఉందని రైల్లో కూర్చొని వీడియో తీశానండి. రైల్లో తీయాలంటే చాలా పెద్ద వీడియో అయిపోద్ది కానీ ఫోన్లో మెమొరీ అయిపోద్దండి, మళ్ళీ ఛార్జింగ్ కూడా అయిపోద్ది. ఎందుకులే గుడి దగ్గర తీద్దాం అనుకొని ఇట్లాగా. ఇంకా వీడియోలు తీయటానికి కూడా మా మా అమ్మాయి ఎక్కడికైనా తీసుకెళ్తావు కానీ నీ వీడియోలు సరిపోతుంది, నేనేం చూడట్లేదు అంటుందండి. అందుకే వీడియోలు పెద్ద పెద్ద ఏం తీయట్లేదు. మీ ఇంట్లో కనుక ఎవరన్నా ఏమైనా వర్క్ చేసేటప్పుడు వాళ్ళని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి తప్పకుండా. నా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి అందరికీ. ఇది ఇన్షాట్లో కొద్ది ఇదివరకు కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేసేదాన్ని అండి. ఇన్షాట్లో అయితే ఇవన్నీ కొత్త కొత్తగా వస్తున్నాయని ఇవన్నీ పెట్టాను. బాగుంటే చెప్పండి.